No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి ఈ వీడియోలో బాపట్ల శ్రీనివాసరాజు గారికి సంబంధించిన వారి యొక్క ఫాముకు సంబంధించిన ఒక పుంజుని అలాగే ఇరవై రెండు పిల్లల్ని మీ ముందుకు తీసుకుని రావడం జరిగింది. చాలా తక్కువ ధరలో ఉన్నాయి. బాపట్ల శ్రీనివాసరాజు రాజు గారికి సంబంధించిన కోళ్ళు అంటే చాలా రీజనబుల్ కాస్ట్లో ఉన్నాయి. గతంలో కూడా చాలా ఛానల్స్లో ఇంటర్వ్యూ చేయడం జరిగింది, అలాగే వీడియోస్ కూడా రావడం జరిగింది. అతి తక్కువ ధరలో మీ ముందుకి ఈ రోజు అయితే తీసుకొని రావడం జరిగింది. అలాగే ఇక ముందు కూడా మన ఛానల్లోనే రాబోతూ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మీరు ఏవైతే పెట్టలు చూస్తున్నారో వీటికి ఇందాక వచ్చిన కొప్పురాజ కలిగిన పాలాబ్రాస్ పుంజు, ఈ రెండింటికి వచ్చిన అవుట్పుట్గా శ్రీనివాసరాజు గారు అయితే మనతో చెప్పడం జరిగింది. అన్నీ కూడా తూర్పు భీమవరం జాతికి సంబంధించిన మెట్టవాటం కలిగిన పెట్టలు మరియు పుంజుగా శ్రీనివాసరాజు గారు అయితే మనతో చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ మీరు ఏవైతే పిల్లలు చూస్తున్నారో ఇవి వచ్చేసి ఆ పుంజు అలాగే పెట్టలకు వచ్చిన అవుట్పుట్గా చెప్తున్నారండి. మొత్తం ఇరవై రెండు పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నట్లుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇరవై రెండు పిల్లలు అవైలబుల్గా ఉన్నాయి. మొత్తం వయసులు వచ్చేసి ఇరవై రోజులుగా ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్, ఇరవై రోజులు. అలాగే ఈ పిల్లల యొక్క కాస్ట్లు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పిల్ల ధర కేవలం మూడు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇరవై రోజుల వయసు కలిగిన పిల్ల ఒక్కొక్క పిల్ల ధర మూడు వందల రూపాయలుగా చెప్తున్నారు. మీకు ఒకవేళ తల్లి పెట్ట కావాలనుకుంటే తల్లి పెట్ట వచ్చేసి నార్మల్ పూరి పెట్టండి. ఇది వచ్చేసి అబ్రాస్ పెట్ట, ఇది పన్నెండు వందల రూపాయలకి ఇస్తామని చెప్తున్నారు. తల్లి పెట్ట పన్నెండు వందల రూపాయలు, పిల్ల వచ్చేసి ఒక్కొక్క పిల్ల మూడు వందల రూపాయలుగా చెప్తున్నారు. ఇరవై రెండు పిల్లలు అయితే అవైలబుల్గా ఉన్నాయి. పిల్లలు అయితే మంచి హెల్తీగా యాక్టివ్గా ఉన్నాయని చెప్పి శ్రీనివాసరాజు గారు మనతో చెప్పడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గా మీకు ప్రతి ఒక్కటి ఫోటో సహా ఫొటోస్ వీడియోస్ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, బ్రీడర్స్ కానీ పిల్లలు కానీ. అలాగే నెక్స్ట్ వచ్చేసి పుంజండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే కాకి నెమలిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. కాకి నెమలి ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలు పైనే ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. వయసు వచ్చేసి ఒక సంవత్సరం అండి, పన్నెండు నెలల వయసు కల కోడిగా చెప్తున్నారు. ఈ పుంజ యొక్క కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు వేల రెండు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. త్రీ థౌజండ్ టూ హండ్రెడ్గా చెప్తున్నారు. పుంజ అయితే ఫుల్ కండిషన్లో ఉండి అన్నిటిగా సిద్ధంగా ఉందని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. పుంజు కాస్ట్ అయితే మూడు వేల రెండు వందల రూపాయలు ఫ్రెండ్స్. అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా బాపట్ల అండి. బాపట్ల నుండి బ్రదర్ శ్రీనివాసరాజు గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. ట్రాన్స్పోర్టేషన్ అనేది మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉంది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటేనే కాల్ చేయండి, టైంపాస్ కాల్స్ అయితే అస్సలు చేయొద్దు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ మన ఛానల్ ద్వారా పొందడానికి మీ యొక్క సపోర్ట్ని అందిస్తూనే ఉండండి. ఇక నుండి కంటిన్యూగా శ్రీనివాసరాజు గారికి సంబంధించిన కోళ్ళు మన ఛానల్లో రాబోతూనే ఉన్నాయి. చాలా రీజనబుల్ కాస్ట్లో అందిస్తారండి. కావాల్సిన వారు మాత్రమే కాల్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క సపోర్ట్ని అందించండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.